నమస్తే అండి, నా పేరు Doctor D V R Reddy, senior homeo consultant in Sneha homeopathy. ఈరోజు మనము థైరాయిడ్ గురించి తెలుసుకుందాం. అన్ని విధాలుగా హార్మోన్స్ ప్రాబ్లం ఉండే వాళ్ళల్లో ఇది కూడా ఒక మేజర్ ఇష్యూ అనమాట, thyroid problem. కానీ ఇది అంత డేంజర్ కాదు అని చెప్పేసి అనుకుంటారు. చాలామంది చాలా స్లోగా వస్తారు డాక్టర్స్ దగ్గరికి. అంటే థైరోనార్మ్ వాడి ఇవన్నీ చేస్తారు, కానీ థైరోనార్మ్ వాడడం వల్ల సేమ్ డయాబెటీస్ ఎట్లా ఉంటుందో ఇది కూడా అంతే, హార్మోనల్ ప్రాబ్లం. డయాబెటీస్లో కూడా అది వాడుతున్నా కూడా కొన్ని సిమ్టమ్స్ అయితే తగ్గుతుంటాయి, కానీ ఆ లక్షణాలు ఆర్గన్స్ దెబ్బతినడం అనేది తగ్గదు. అది నమ్నెస్ ఉంటుంది సిమ్టమ్ అనేది డయాబెటీస్లో చెప్తున్నా. అలాగే ఇది కూడా థైరోనార్మ్ అందరూ వాడుతుంటారు, కానీ అది ఏమాత్రం కంట్రోల్ కాకుండా ఓన్లీ బ్లడ్ రిపోర్ట్ వరకు నార్మల్ చూపిస్తుంది. ఇంకా మిగతా ఏవైతే ఉందో ఆయాసం, పాల్పిటేషన్, ఇంకా ఆకలి లేకపోవడం, గ్యాస్ ట్రబుల్, డ్రై స్కిన్, దీంట్లో రెండు కానీ మూడు కానీ తగ్గిన దాఖలాలు కనిపించవు పేషెంట్లలో. ఎందుకంటే చాలామంది పేషెంట్స్ వస్తున్నారు మన దగ్గరికి, ఏం వాడుతున్నారంటే థైరోనార్మ్ ఎప్పటి నుంచి వాడుతుంటే టూ టు త్రీ ఇయర్స్ ఇన్ని చెప్తున్నారు, కానీ మరి ఎందుకు ఇవి కావట్లేదంటే అది కవర్ చేయదు. రిపోర్ట్ చూస్తే నార్మల్ ఉంటుంది. కాబట్టి మనకు దాంతోపాటు ఈ మందులు వాడుకోవడం వల్ల మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఉండే result eighty to ninety percent వస్తుంది. మనకు కావాల్సిన రిజల్ట్ కదా. ఓన్లీ రిపోర్ట్ చూసుకుని సంతోషం అక్కర్లేదు, ఎందుకంటే ఆ వెయిట్ పెరుగుతుంటారు, తర్వాత పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉంటాయి లేడీస్లో అయితే. ఇంకా పిల్లలు కాని వాళ్ళకనైతే యంగేజ్లో thyroid problem వస్తాయి, పిల్లలు పుట్టే అవకాశాలు కూడా తగ్గుతాయి. ఎందుకంటే మేల్స్లో అయితే స్పర్మ్ కౌంట్ తగ్గుతుంది, లేడీస్లో అయితే వెయిట్ పెరగడము, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, తర్వాత బ్లడ్ తక్కువ ఉండడం, ఇవన్నీ కారణాల వలన డిలే అయిపోతుంది. సో ఇలాంటి వాళ్ళు కేవలం దానిపైనే డిపెండ్ కాకుండా కంపల్సరీగా థైరాయిడ్ ఉందంటే మీరు కంపల్సరీగా హోమియోపతి డాక్టర్ని సంప్రదించాలి. అది నెగ్లెక్ట్ చేయద్దు, నెగ్లెక్ట్ చేస్తే మీకే ప్రాబ్లం, అంటే డిలే అయ్యే కొద్దీ ఉన్న ఛాన్స్ కూడా మిస్ అయిపోతుంది. సో పిల్లలు కావాలనుకున్న వాళ్ళు ఎంబడే ముందు ఈ టెస్ట్ చేయించుకోవాలి. thyroid problem ఉందా, అంటే ప్రాబ్లం ఎక్కడుంది, పీసీఓడి ఉందా లేడీస్లో, జెంట్స్లో అయితే స్పర్మ్ ప్రాబ్లం ఉందా, తర్వాత వెయిట్ పెరగడం, ఇవన్నీ చూసుకోవాలన్నమాట. ఇవన్నీ తెలియని వాళ్ళు ఇంకా కొంతమందికి మీకు తెలిసిన వాళ్ళలో కూడా చెప్పుకోవచ్చు, మీరు నెగ్లెక్ట్ చేయకూడదు ఇవి. ఎందుకంటే ఒక ఏజ్ దాటిన తర్వాత ఇప్పుడంటే సైంటిఫిక్గా డెవలప్ అయింది, కానీ క్వాలిటీ ఆఫ్ చిల్డ్రన్ అంటే బేబీ డెవలప్మెంట్లో చాలా తేడా వస్తుంది. యాభై ఏళ్ళల్లో ప్రెగ్నెంట్ అయింది అనుకో లేడీ, ఇప్పుడు పాసిబుల్ కావచ్చు, కానీ పిల్లలు పుట్టి వాకింగ్ స్టేజ్కి వచ్చేసరికి వీళ్ళ ఏజ్ ఎంత ఉంటుంది, వీళ్ళు వాకింగ్ అనేది పడిపోతుంది, ఎందుకంటే అరవైకి వచ్చేస్తారు వీళ్ళు. కాబట్టి పిల్లలు డెవలప్ కావాలా, బాగుండాలనుకుంటే ఎంగేజ్. అందుకే పూర్వం ఇప్పుడు మ్యారేజ్ చేసేవాళ్ళు ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ వచ్చింటే కంపల్సరీగా మ్యారేజ్ చేసేవాళ్ళు. ట్వంటీ ఫైవ్ కల్లా పిల్లలు పుట్టేవాళ్ళు, లేదా మ్యాక్సిమం థర్టీకి అయిపోతుంది. థర్టీ తర్వాత వాళ్ళు పిల్లల్ని చూసుకునే అవకాశం పెరుగుతుంది బాగా. అంటే వాళ్ళు ఒక ఏజ్ వచ్చేసరికి ఇప్పుడు చూడండి చాలా పాత వాళ్ళలో చూస్తే తల్లి కూతురు దాదాపు ఒక ఏజ్ అన్నట్లుగా ఉంటారన్నమాట. అంటే అది అప్పట్లో ఉండేది.
ఇప్పుడు స్టడీస్ అని చెప్పేసి ఇంకా పీజీలని ఇంకా ఇట్లా చదువుకుంటూ చదువుకుంటూ పోతున్నారు. చదువుకి ఇవ్వడం ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. దీనివల్ల ఏ థర్టీకో థర్టీ టూ ఇయర్స్కి మ్యారేజ్ అవుతుంది. అప్పుడు పిల్లలు పుట్టే అవకాశాలు కొంత డిలే అయిపోతుంది. దానికి తోడు మనం లైఫ్ స్టైల్ మారింది, ఫుడ్ టైం ఫుడ్ మారింది, ఫుడ్ హ్యాబిట్స్ ఏది పడితే అది ఎక్కడ పడితే అక్కడ తింటున్నాం. దీనివల్ల కూడా మనకు ఆరోగ్య సమస్యలు చాలా వస్తున్నాయి. సో ఇలాంటప్పుడు మనకు స్పర్మ్ క్వాలిటీ తగ్గుతుంది. పుల్లి పుట్టే పిల్లలు కూడా అంటే అంత చదువు తెలివితేటలు ఒక్కటే కాదు, ఫిజికల్గా కానివ్వండి, ఇంకా డిఫార్మిటీస్ పిల్లలు అంటే హైడ్రోసెఫలస్ కానీ మెనింజైటిస్ చిన్నపిల్లలు వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. ఇప్పుడు అన్నిటికీ మందులే వాడుతున్నాం. పూర్వం మందులు అనే మాట లేదు. ప్రెగ్నెంట్ అయిందంటే కేవలం ఫుడ్, కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉండేటివి అంతే. అప్పుడు ఏ మందులు ఉన్నాయి, ఎవరు డాక్టర్స్ కానీ ఎమర్జెన్సీ అయితే తప్ప పోయేవాళ్ళు కాదు, ఓన్లీ డెలివరీ టైంలో అది కూడా. సో ఇవన్నీ కూడా న్యాచురల్గా ఫాలో అయితే ఇవన్నీ అవసరం ఉండదు. ఎప్పుడైతే నేచర్ని పక్కకు పెట్టేసినామో ఇవన్నీ వాడుకోవాలి. పొద్దున ఒక ట్యాబ్లెట్, మధ్యాహ్నం ఒక ట్యాబ్లెట్, రాత్రి ఒక ట్యాబ్లెట్, ట్యాబ్లెట్స్ అనేవి తెల్లవారిపోతుంది. మూడు పూటలు అన్నం ఎట్లా తింటామో మూడు పూటలు మందులు కూడా తినాల్సి వస్తుంది. సో ముందు నేచర్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి, న్యాచురల్ హ్యాబిట్స్ అలవాటు చేసుకోండి. అవసరమైనప్పుడు మాత్రమే మందులు వాడుకోండి. అది ఫస్ట్ ప్రిఫరెన్స్. హోమియో అయితే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అవసరమైతే తప్పని పరిస్థితులు అయితే ఇంగ్లీష్ మందులు కూడా సపోర్ట్ తీసుకోవాలి. సో మ్యాక్సిమం ఇంగ్లీష్ మెడిసిన్స్ అనేవి ఎమర్జెన్సీ మెడిసిన్ అంటారు దాన్ని, తప్పని పరిస్థితులు వాడేటివి. కాబట్టి దాన్ని ఫస్ట్ ప్రిఫరెన్స్గా దాన్ని తీసుకొని వీటిని సెకండ్ ప్రిఫరెన్స్లో ఇవ్వకూడదు. అట్లా ఏది అవసరమో అది మాత్రమే వాడుకోవాలి. ఎంతవరకు వాడాలో అంతవరకే వాడుకోవాలి. అది మందు యొక్క పద్ధతి. సో ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తూ మీరు అనుభవమైన డాక్టర్ని సంప్రదిస్తే ఇలాంటి అడ్వైజెస్ ఇవ్వడం జరుగుతుంది మీకు. తర్వాత అవసరమైనప్పుడు కొన్ని మందులు పెట్టడం జరుగుతుంది. మనం ఇప్పుడు థైరాయిడ్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి హైపోథైరాయిడ్, హైపర్ థైరాయిడ్ రెండు రకాలుగా ఉంటుంది. దీని గురించి నెక్స్ట్ మళ్ళీ సపరేట్గా ఒక్కొక్క టాపిక్ నుంచి క్లియర్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎన్ని రకాలో చెప్పుకున్నాం. తర్వాత కొంతమందిలో ఇప్పుడు జనరల్గా వీళ్ళు ఏమంటే ఫోర్ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ పాయింట్ ఫైవ్ లేదా జీరో పాయింట్ ఫైవ్ త్రీ five నుంచి ఫైవ్ పాయింట్ ఫైవ్ వరకు నార్మల్ అంటారు. కానీ త్రీ దాటిందంటే చాలామంది లక్షణాలు ఉంటున్నాయి, కానీ ఆ నంబర్ చూస్తే మాత్రం నార్మల్ అంటారు. కానీ మనకు నార్మల్లా కాదా కాదు, లక్షణాలు కూడా చూసుకోవాలి. ఎందుకంటే మ్యాక్సిమం త్రీ అబవ్ ఉంది అంటే వెయిట్ పెరగడం కానివ్వండి, periods irregular, dry skin, palpitation, తర్వాత మెమరీ వీక్, ఇవన్నీ అందరికీ అన్నీ ఉండవు, రెండు కానీ మూడు కానీ ఉంటాయి. సో ఈ రెండు మూడు ఉన్నప్పుడు డాక్టర్ వెంటనే సంప్రదించండి. అప్పుడు బ్లడ్ టెస్ట్ చేయించి దానికి తోడు ఇప్పుడు థైరాయిడ్ అంటే ఓన్లీ థైరాయిడే చేపిస్తున్నారు, సిబిసి సిబిపి కూడా చేపించుకోవాలి, కంప్లీట్ బ్లడ్ పిక్చర్. దీంట్లో మనకి ఏం అడ్వాంటేజ్ అంటే హిమోగ్లోబిన్ ఎంత ఉంది, దీనికి దానికి లింక్ ఏమైనా ఉందా, ఇది కూడా చూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు హిమోగ్లోబిన్ తక్కువ ఉందా లేదా అనేది చూసుకోరు, ఓన్లీ థైరాయిడ్ ప్రొఫైల్ చేసుకొని వస్తున్నారు చాలామంది, అది సరిపోదు. కాబట్టి సిబిపి చేయించడం వల్ల మనకు ఐరన్ లెవెల్ ఎంత ఉంది, దానికి దీనికి లింక్ ఏమైనా ఉందా అనేది వాళ్ళ లక్షణాలు కంపేర్ చేసుకోవచ్చు మనం. సో ఇలాంటి రిపోర్ట్స్ చేసుకుని తీసుకురావడం వల్ల మనకు హైపో ఉందా, హైపర్ ఉందా, అంటే ఎప్పటి నుంచి ఏం లక్షణాలు ఉన్నాయి, దీన్ని బట్టి మనం హోమియోపతి మందులు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో జనరల్గా క్యాల్కేరియా కార్బు, ఫెరంఫాస్, నాట్రమోర్, ఇట్లా స్పాంజియా, కొంతమంది గాయటర్ కూడా ఉంటుంది కొంతమందిలో థైరాయిడ్. ఒకసారి థైరాయిడ్ ఉంటేనే గాయటర్ ఉండదు, గాయటర్ ఉన్నా కూడా థైరాయిడ్ లేకపోవచ్చు, అదొక స్పెషాలిటీ. సో ఇలాంటివన్నీ మీరు డాక్టర్ని సంప్రదిస్తే చాలా విషయాలు తెలుసుకోవచ్చు మీరు. సో నమస్తే.